అందరికీ శుభోదయం. ఈరోజు మన యాక్టివిటీ కళాత్మక సాహసం, స్వేచ్ఛగా బొమ్మలు గీయడం. P P one activity book page number రెండు నాలుగు పదహారు పదిహేడు పద్దెనిమిది, పిపి టూ రెండు నాలుగు పదమూడు పద్నాలుగు. యాక్టివిటీ బుక్లో ఉన్నటువంటి చిత్రాలకు పిల్లల్ని రంగులు వేయమని చెప్పండి. ఇక్కడ ఒక కార్యకర్త పిల్లలతో ఈ యాక్టివిటీ చేయిస్తున్నారు. ఇచ్చిన చిత్రానికి బొమ్మలు ఏ విధంగా వేస్తున్నారు, పిల్లలు అక్కడ బొమ్మలు ఎలా వేస్తున్నారు, వెళ్ళి మనం కూడా చూద్దామా? రండి.
హాయ్, గుడ్ మార్నింగ్ పిల్లలు.
Good morning, teacher.
Very good morning. ఈరోజు మనము యాక్టివిటీ బుక్ లో బెల్ బొమ్మకి చుక్కలు కలిపి రంగులు వేద్దాము, సరేనా? సరిగ్గా కూర్చో వీక్షిత, చెయ్యాల పట్టుకు, సరేనా? చూడండి, ఇక్కడ బెల్ బొమ్మ ఉంది కదా, ఇక్కడ చూడండి చిన్నగా ఇచ్చారు బెల్ బొమ్మ, ఇచ్చారా? ఆ ఇచ్చినప్పుడు ఇక్కడ ఇక్కడ పెద్దది ఇచ్చారు కానీ కలర్స్ లేవు.
ఇక్కడ పెద్దది.
మనం ఇప్పుడు కలర్స్ వేయాలి. ఇక్కడ చిన్నగా ఇచ్చారు కదా, ఈ చిన్నగా ఇచ్చినప్పుడు ఇక్కడ కలర్స్ ఏమేమి ఉన్నాయో చూసి ఇక్కడ కలర్స్ వేయాలి. ఫస్ట్ చూడండి, దీనికి ఇక్కడ ఏ కలర్ ఉంది? గ్రీన్ కలర్ ఉంది.
Green.
ఇక్కడ ఏ కలర్ ఉంది?
Green.
Green ఉందా? ఆ చూసారా, ఇక్కడ గ్రీన్ ఉంది, ఇక్కడ కూడా గ్రీన్ ఇచ్చారు.
Green.
అలాగే ఇక్కడ ఏ కలర్ ఉంది?
Yellow.
ఇది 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 పింక్.
Yellow. Pink.
ఆ పింక్ కలర్. ఏ కలరు?
Pink.
ఆ ఇక్కడ కూడా ఏ కలర్ ఉంది?
Pink.
Pink ఉంది. మరి ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ చిన్న చిన్న బెల్ బొమ్మలోని ఇక్కడ ఏ కలర్ ఉంది?
Orange.
Orange ఉందా?
Orange.
మరి ఇక్కడ మనం ఇక్కడ ఏ కలర్ వేయాలి?
Orange.
Orange colour వేయాలా? సరే, మరి ఇక్కడ చూడండి, ఇక్కడ ఏ కలర్ ఉంది?
Orange.
ఈ కింద ఆరెంజ్ కింద ఆరెంజ్ కింద ఏ కలర్ ఉంది?
Green. Green.
Green ఉందా?
Green.
మరి ఇప్పుడు మనం ఇక్కడ ఇక్కడ ఏ కలర్ వేయాలి? గ్రీనే వేయాలి.
Green.
ఇక్కడ చూడండి, ఈ చిన్న బెల్ కి ఈ రౌండ్ లో ఏ కలర్ ఉంది?
Blue color. Blue color.
blue colour ఉంది. మరి ఇక్కడ మనం ఈ రౌండ్ లో ఏం వేయాలి?
Blue color.
Blue colour వేయాలి. వేద్దామా?
Mm.
రెడీయా అందరూ?
Mm. Plus.
మనం యాక్టివిటీ బుక్ లో పేజ్ నెంబర్ ఫోర్టీన్ లో ఉన్న కారు బొమ్మకి కలర్స్ వేద్దాం. వేద్దామా? చూడండి, ఇక్కడ కారు, చిన్న కారు ఒకటి ఉంది, అలాగే పెద్ద కారు ఒకటి ఉంది.
ఇక్కడ ఉన్న ఈ పిల్లలు రంగులు చాలా చక్కగా వేస్తున్నారు కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, రండి ఈరోజు మనం కూడా మన అంగన్వాడీ కేంద్రంలో పిల్లల చేత ఈ యాక్టివిటీని చేయిద్దామా? Thank you.